Dasha Mahavidyallo శ్రీ తారా దేవి రెండవ విద్య అండి. ఏమండి, ఈ దేవతని నీల సరస్వతి అని కూడా పిలుస్తుంటారండి. అట్లా ఏంటంటే అమ్మవారు శ్రీ తారా దేవి నీలవర్ణంతో ప్రకాశిస్తుంటుందండి. ఏమండి, ఇక్కడ జ్ఞానంతో పాటు అండి మహా దుఃఖాన్ని మహా కష్టాన్ని కూడా ఈ తారాదేవి అనేది తీసేస్తుందండి. అంటే అలాంటి ఆలోచన, మంచి ఆలోచన ఇచ్చేసి మిమ్మల్ని సరైన దారిలో ప్రయాణించేలా చేసి మీకు సంబంధించిన దుఃఖాలు కానీ కష్టాలు కానీ అన్నీ పోగొట్టుద్దండి. మహావిద్యాల్లో అన్ని ఆలయాల్లో కూడా అమ్మవారు యోని రూపంలోనే ఉంటారు. ఇక్కడ ఏంటంటేనండి చక్కగా మీరు పూజ చేయించుకోవచ్చు అండి. అమ్మవారు జ్ఞానం ఇచ్చే దేవత. చాలామంది మీరు చదువుకునేటప్పుడు ఇంతకుముందు చూసాం కదా మనం, నెమలి పింఛాన్ని పెట్టుకునేవాళ్ళు గుర్తుండే ఉంటుంది చాలామంది, బాగా చదువు వస్తుంది. అట్లాగేంటంటే బాగా జ్ఞానం, వాక్శుద్ధి, ఇలా విద్ అనేక విద్యల్లో అనేక శాస్త్రాల్లో ఒక అద్భుతంగా రాణించాలి అంటే కనుక తారాదేవిని ఎక్కువగా పూజిస్తారండి. అట్లాగే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఈ లోకల్గా అనమాట, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ పరీక్షలు అలాంటి వచ్చినప్పుడు తారాదేవి దగ్గర తీసుకొచ్చి అమ్మవారికి నమస్కారం చేసి, అమ్మ మా నా పిల్లోడిని నా పిల్లల్ని బాగా చదువు వచ్చేలా అనుగ్రహించమ్మా, జ్ఞానాన్ని ఇవ్వమ్మా అని చెప్పి కూడా ఇక్కడ అమ్మవారిని అడుగుతారండి. అట్లాగేనండి ఇక్కడ ఏంటంటే కనుక అంటే పంచబలుల్లో పంచబలుల్లో మేకను కూడా ఇక్కడ ఇస్తారండి. ఇక్కడ అమ్మవారికి ఏంటంటే నేను చెప్తానండి, దక్షిణాచార పూజలు చేసుకోవచ్చు, అంటే అరటిపళ్ళు, గుమ్మడికాయలు, పూలు, ఒక్కలు పెట్టి పూజ చేయించుకోవచ్చు. అదొక సెక్షన్ ఉంది, ఇదో సెక్షన్ ఉంది. శంకరాచార్యుల వారు చాలా కాలం క్రితం ఏంటంటే విపరీతంగా అండి, ఎట్లంటే అది ఒకప్పుడు ఎలా తయారైపోయిందంటేనండి, కామాఖ్యాదేవిని సేవిస్తే ఏ పాపము అంటదని చెప్పి కూడా ఉందండి. దాంతో నరకలోకంలో యమధర్మరాజుకి ఏమైపోయిందంటే, ఏంది అన్ని చోట్ల నుంచి పాపలు వస్తున్నారు, ఇక్కడి నుంచి మాత్రం ఈ కా కామాపురం నుంచి అంటే కామాఖ్య నుంచి ప్రాగ్జ్యోతిషపురం నుంచి, అంటే నరకుడు వెళ్ళాడు కాబట్టి అప్పుడు అండి ఇదండి, అక్కడి నుంచి రావట్లేదని చూస్తే కామాఖ్యాన్ని సేవిస్తే అసలు చిత్రగుప్తుడు చిట్టాల నుంచి పాపాలు పోతున్నాయి అంట. సరే, ఆ తర్వాత ఇక మళ్ళీ ఏదో చేశారు, అది వేరే విషయం. విజ్ఞానం అనేది అమ్మవారు ఇస్తారండి, చెప్పే కదా. అందుకే పక్కన కూడా చదువుకునేవాడు ఇట్లాంటి వాళ్ళు బాగా పూజిస్తారండి. ఇక్కడ మీరు పూజ చేసినప్పుడు విశేషం ఏంటంటే కనుక ఇక్కడ మేకపోతును కూడా ఇస్తారండి. ఇచ్చేసేస్తే ఆ మేక తలని తీసుకెళ్ళి అమ్మవారి యోని దగ్గర పెట్టి పూజ చేస్తారండి. నేను చూశాను. అట్లాగే రెండు చెప్తున్నా నేను. కాబట్టి తారాదేవికి విజ్ఞానం. ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్తున్నానండి, నిజంగా ప్రాక్టికల్గా చెప్తున్నా. నేను కామాఖ్య మీద పుస్తకం రాద్దాం అనుకున్నా, రైటర్గా, ఒక రైటర్గా నేను కామాఖ్య మీద పుస్తకం రాద్దాం అనుకుంటున్నానండి. సరే, నేను అన్నాను, అమ్మ లక్ష్మీదేవికి లక్ష్మీదేవిని ఇది రాశాను, తాళపత్ర గ్రంథం రాశాను, మైథిలి వెంకటేశ్వరరావు గారిని సంవత్సరాల నుంచి అంత ఎంతమంది ఆదరించారు, లక్షల కాపీలు కొన్నారు, పది సంవత్సరాలు అయింది రాసి, ఇప్పుడు ఏదైనా రాద్దాం అనుకున్నాను. సరే, పరిస్థితులు బాగలేక నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా సింగిల్ రూపీ కూడా లేదు. ఏం చేయాలో అర్థం కాదు. పుస్తకం వేయాలంటే మాటలా రెండు మూడు లక్షలు కావాలి, అమ్మవారి దగ్గర చూడాలంటే ఒక లక్ష కావాలి. సరే, ఏంటి ఏంటి అనుకుంటానంటే మీరు నమ్మి ఎలా అయినా అనుకోండి, నేను కామాఖ్య వెళ్ళాను, తర్వాత వచ్చి దాని మీద పుస్తకం రాశాను, రిలీజ్ చేశానండి. అసలు నేనే నమ్మలా.
అది డబ్బులు ఎలా వస్తున్నాయి అనే విషయం అంటే అది వేరే వేరే కథ కాదండి. బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసేసి మీ మీ చిట్టా చాలా బాగుంది, ఒక క్రెడిట్ కార్డు ఇస్తాము వాడుకోండి అని చెప్పారు. సరే, ఇన్స్టాల్మెంట్లు ఈఎంఐలు ఉంటాయి కదా, అలా జరిగిపోయింది. సరే, ఏది ఏమైనా ఎందుకు చెప్తానంటే ఒక కళాకారులైన వాళ్ళు, అంటే సాహిత్యంలో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు బాగా చదువుకునే వాళ్ళు చక్కగా ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజిస్తారండి. ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా ప్రధాన ఆలయం.